Back to news. సార్వత్రిక ఎన్నికల శంఖారావాన్ని పూరించబోతోంది వైసీపీ. భీమిల్లోని సంగివలస వేదికగా సీఎం సభకు ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. నేరుగా క్యాడర్తో ఇంటరాక్ట్ అవుతున్నారు. అలాగే భారీ బహిరంగ సభకు సంబంధించి వైవి సుబ్బారెడ్డితో మా ప్రతినిధి రవిచంద్ర మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు.
సార్వత్రిక ఎన్నికలకు కేడర్ను సన్నద్ధం చేయడమే లక్ష్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భీమిలి నియోజకవర్గం సంగివలసలో ఒక భారీ బహిరంగ సభను నిర్వహిస్తోంది. ఈ బహిరంగ వేదిక నుంచి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు అలాగే కార్యకర్తలకు కూడా దిశానిర్దేశం చేయబోతున్నారు ముఖ్యమంత్రి. ప్రస్తుతం సభ స్థలిలో ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. ముఖ్యమంత్రి నేరుగా కేడర్తో ఇంటరాక్ట్ అయ్యేందుకు, క్రియాశీలంగా ఉన్న ముప్పై నాలుగు నియోజకవర్గాల నుంచి వచ్చిన కార్యకర్తలతో ఇంటరాక్ట్ అయ్యేందుకు ఒక ర్యాంప్ కూడా ఏర్పాటు అవుతుంది. ప్రస్తుతం మన దగ్గర వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు. సార్, ఇప్పుడు జరుగుతున్న ఈ సిద్ధం బహిరంగ సభ ఎవరి మీద యుద్ధానికి సిద్ధమవుతుంది? ఇది ఏ విధంగా చూడొచ్చు? రాజకీయ పక్షాలుగా అనేక ఆరోపణలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద చేస్తున్నాయి. వాటిని తిప్పుకొట్టే విధంగా మీరు ఈ సభను ఏ విధంగా ఉపయోగించుకోబోతున్నారు?
రెండు నెలల్లో జరగబోతున్న సార్వత్రిక ఎన్నికల్లో ఏ విధంగా అయితే ఎలక్షన్ల నాలుగు నెలల ముందు నుంచి ప్రతిపక్ష పార్టీలు, కొన్ని పచ్చ మీడియా వాళ్ళు మా ప్రభుత్వంపై, మా గౌరవ ముఖ్యమంత్రిపై దూషణలు, దుష్ప్రచారం, రాష్ట్రంలో అభివృద్ధి జరగట్లేదు, ఓన్లీ సంక్షేమ పథకాలు అమలు చేసి రాష్ట్రాన్ని దివాలా తీయించారు అని ఎన్ని నిందలు అపవాదులు వేస్తూ దాడి చేసే కార్యక్రమం చేస్తున్నారు మీడియాల ద్వారా. దాన్ని సమర్థవంతంగా తిప్పి ఎట్లా తిప్పికొట్టాలి, ఏ విధంగా మనం ఏం చేసే దుష్ప్రచారానికి సమాధానం చెప్పాలి అనే దానికి ఎలక్షన్ ప్రచారంలో భాగంగా కార్యకర్తలకు ఒక దశ దిశ నిర్దేశించేదానికి ఈ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. అందుకే ఈ బహిరంగ సభకు కూడా కార్యకర్తలందరూ సిద్ధమా, ఏ విధంగా సిద్ధంగా ఉండాలి వీళ్ళందరిపై పోరాటం చేయటానికి రాబోయే ఎన్నికల్లో అని వాళ్ళని మోటివేట్ చేసేదానికి ఈ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సార్, అంటే ఇప్పుడు ఒక ర్యాంప్ చేస్తున్నాము, నేరుగా ముఖ్యమంత్రి గారు కేడర్తో ఇంటరాక్ట్ అయ్యే మార్గం కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఎంత కూడా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. అంటే ముఖ్యమంత్రి గారు ఏ విధంగా ఇంటరాక్ట్ అవబోతున్నారు సార్ కేడర్తో?
ఈ సభ ఉత్తరాంధ్ర జిల్లాల ఆరు జిల్లాల నుంచి ముప్పై నాలుగు నియోజకవర్గాల నుంచి వచ్చే కార్యకర్తలు అందరితో సమావేశమయ్యే సభ కాబట్టి కార్యకర్తలంతా ముఖ్యమంత్రి గారిని చూడటానికి, ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడతారో వినాలి అనే కాకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడాలని కొంతమంది కార్యకర్తలు ఉత్సాహంగా ఉంటారు. దానికోసమని కార్యకర్తలకు దగ్గరగా వెళ్ళేకుంది వెళ్ళాలి, కార్యకర్తలతో మాట్లాడాలని మా గౌరవ ముఖ్యమంత్రి పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటున్నారు. కాబట్టి జనం మధ్యలోకి వెళ్ళి, బహిరంగ సభకు వచ్చిన కార్యకర్తల మధ్యలోకి వెళ్ళి కొంతమందితో ముఖ్యమంత్రి గారు మాట్లాడే విధంగా, వాళ్ళతో వాళ్ళని చూసి వాళ్ళ క్షేమ సమాచారాలు కనుక్కునే విధంగా ఉండటానికి బాగుంటుందని చెప్పి ఈ ర్యాంప్ సిస్టమ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సరే, అంటే రాజకీయంగా ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఎదురుదాడి పెరుగుతోంది, వివిధ రూపాల్లో దాడి జరుగుతోంది. దాన్ని ఏ విధంగా చూస్తారు? ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్న నేతలు కూడా ఆరోపణలు చేస్తున్నారు మీరు అంటున్నారు, ఏ విధంగా చూడాల్సి?
అదేనమ్మా, ఇప్పుడు ఎలక్షన్ రాకముందు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంత ఇదిగా వచ్చి మన మీద దాడి చేశారా? ఇప్పుడు వారం రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టారు. అప్పటిదాకా వాళ్ళకి నాయకులు ఎవరు దిక్కులేక నాయకత్వ లోపం ఉండి, సరే ఇప్పుడు ఒక నాయకురాలు వచ్చారు, రావచ్చు, ఇబ్బంది ఏం లేదు దానికి. దేశమంతా కూడా కరోనా కరోనా లాంటి మహమ్మారి వచ్చి ఇబ్బందుల్లో ఉంటే కూడా అటువంటి ఇబ్బందుల్లో కూడా రాష్ట్ర ప్రజలకు ఎక్కడా ఇబ్బంది లేకుండా సంక్షేమ పథకాలను అమలు చేశారు. ఆ ప్రభుత్వమే మనకి మేలైన ప్రభుత్వం అని ప్రజలు తప్పకుండా గ్రహిస్తారు, తప్పకుండా మాకు మద్దతుగా నిలబడతారు.
ఓకే, కెమెరామెన్ రవితో రవిచంద్ర, NTV, విశాఖపట్నం.